కాంగ్రెస్ ఎన్నికల గుర్తు కథ మీకు తెలుసా? కర్బలా రంగంలో అమరులైన హజ్రత్ ఇమామ్ హుస్సేన్ అలీ ఇస్లామిక్ ధైర్యసాహసాలకు, ఇస్లామిక్ పోరాటానికి మరియు ఇస్లామిక్ త్యాగానికి చిహ్నంగా పరిగణించబడతారు. విగ్రహం లేదా ఫోటో ఆరాధన ఇస్లాంలో హరాం, కాబట్టి ఏదైనా ఫోటో లేదా విగ్రహాన్ని పూజించే బదులు ఈ 5 వేళ్ల చేతి యొక్క పంజా మాత్రమే అగ్రచిహ్నంగా పూజించబడుతుంది. మరియు కాంగ్రెస్ ఈ ఇస్లాం చిహ్నాన్ని ఎన్నికల చిహ్నంగా చేసుకుంది. దాదాపు 99% హిందువులకు దీని గురించి తెలియదు. చాలా మంది ముస్లింలకు ఇది మొదటి నుండి తెలుసు. కానీ హిందువులు కాంగ్రెస్కు ఓటు వేయడం మానేస్తారని ఎవరూ దాని గురించి మాట్లాడలేదు. ముస్లింల మతపరమైన గుర్తింపు కారణంగా ముస్లింలు కాంగ్రెస్తో దాని ప్రధాన ఓటర్లుగా బలమైన అనుబంధాన్ని కలిగి ఉన్నారు. అయితే హిందువులకు దాని గురించి తెలియకపోవడం మరియు స్వాతంత్ర్య ఉద్యమాన్ని తమ పేటెంట్గా మార్చడం ద్వారా కాంగ్రెస్తో సంబంధం కలిగి ఉండటం వల్ల హిందువులు ఇప్పటికీ కాంగ్రెస్తోనే కొనసాగారు. ఇందిరాగాంధీకి ముందు కాంగ్రెస్ ఎన్నికల గుర్తు ఆవు మరియు దూడ. కానీ కాంగ్రెస్ పూర్తిగా తమను తాము ఇస్లామైజ్ చేసుకుంది. తద్వారా దాని ప్రధాన ఓటర్లు సంతృప్తి చెందారు. ప్రజాప్రాతినిధ్య చట్టంలోని సెక్షన్ 130 మరియు ఎన్నికల ప్రవర్తనా నియమావళి ప్రకారం మానవ శరీరంలోని ఏ భాగమూ ఎన్నికల చిహ్నంగా ఉండకూడదు. అయినప్పటికీ చేతి యొక్క పంజా ఎన్నికల చిహ్నంగా మిగిలిపోయింది. 1977 నుంచి కాంగ్రెస్ను రద్దు చేసి ఇందిరాగాంధీ కాంగ్రెస్ను స్థాపించినప్పుడు ఒక నినాదం బాగా ప్రాచుర్యం పొందింది. అలీ పంజా విలాసవంతమైనది, ఇందిరాజీ గుర్తు ఇదే. కానీ వ్యంగ్యం చూడండి, హిందూ సమాజం ఈ కుట్రలను ఎప్పటికీ అర్థం చేసుకోలేకపోయింది మరియు వాటిని మూర్ఖుల వలె గుడ్డిగా అనుసరించింది. కార్ తన సమాధిని తానే తవ్వుకునే పనిలో నిమగ్నమై ఉన్నాడు. మీరు పెద్దలతో మాట్లాడితే అలాంటి నినాదాలు అప్పట్లో కాంగ్రెస్ గుర్తింపు అని వారు ఖచ్చితంగా నిర్ధారిస్తారు. భారత్ను ఇస్లామీకరించేందుకు ఇప్పటి వరకు కాంగ్రెసే ఒక్క అవకాశాన్ని వదిలిపెట్టలేదు మరియు ఇది మరింత కొనసాగుతోంది. దయచేసి ఈ వీడియోని వీలైనంత ఎక్కువ మంది హిందువులకు పంపండి. చాలా మంది ఈ వీడియోను పంపరని నాకు తెలుసు, కానీ మీరు ఖచ్చితంగా పంపుతారని నేను ఖచ్చితంగా అనుకుంటున్నాను.